జీరో నుంచి త్రీ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వరకు ఉన్న జర్నీ ఎలాంటిది, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు ఏంటి అనేది మాకు తెలుసుకోవాలని ఉంది.
ప్రతి అడుగడుగున నాకు హెల్ప్ చేసినోళ్ళు ఉన్నారు. ఒక్కొక్క స్టేజ్‌లో ఒక్కొక్కళ్ళు నాకు సపోర్ట్ చేస్తూ, నాకు హెల్ప్ చేస్తూ వచ్చారు. అలాగే నేను ఎదుగుతుంటే నేను చూసి ఓర్వలేక నన్ను వెనకలాగినోళ్ళు ఉన్నారు. టూ ల్యాక్స్ వరకు చాలా సాఫీగా సాగింది. ఆహ్, వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు సాఫీగానే సాగింది. అక్కడ నుంచి టూ ల్యాక్స్ రావడానికి చాలా తక్కువ టైంలోనే నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఈ టూ ల్యాక్స్ ఎప్పుడైతే అయ్యి నేను సెలబ్రేషన్ చేసుకున్నానో, ఆ తర్వాత నుంచి మరి ఏమైందో తెలియదండి. అక్కడి నుంచి నా ఛానల్లో ఈ త్రీ ల్యాక్స్ రావడానికి చాలా టైం పట్టింది. దగ్గర దగ్గర ఒక టెన్ మంత్స్ పట్టింది.
ఓకే.
ఆ! ఈ ఒక ఒకానొక టైంలో అసలు, అసలు యూట్యూబ్ వదిలేసేద్దాం అనుకున్నాను. అంటే టూ ల్యాక్స్ అబోవ్ ఉన్న ఛానల్‌కి ఒక three thousand views, four thousand views, five thousand views, ఒక్కో వీడియోకైతే వన్ థౌసండ్ వ్యూస్ కూడా వచ్చింది. ఆ టైంలో నా కళ్ళలో నెత్తురు కాదు, నెత్తురు కనపడింది అన్నమాట. నీళ్లు కాదు, నెత్తురు వచ్చింది. అంత బాధపడ్డా. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాను. ఏంటి ఇలా అయిపోయింది, ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి.
ఎందుకు అలా జరిగింది?
అవి జరగడం అంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారం కొంతమంది ఒక గ్రూప్‌గా ఏర్పడి రిపోర్ట్స్ కొడుతున్నారని చెప్పేసి మాకు సమాచారం ఉందండి. ఏంటో మరి వాళ్ళకి వాళ్ళకి తెలుసు, వాళ్ళు క్రియేటర్సే. ఒక కంటెంట్ చేయడానికి ఒక క్రియేటర్ ఎంత కష్టపడతాడో, ఒక వీడియో తయారవ్వాలంటే కనీసం ఎంత తక్కువలో తక్కువ ఒక త్రీ అవర్స్ టైం పడుతుంది. అంత కష్టపడి స్క్రిప్ట్ రాసుకొని, ఆ స్క్రిప్ట్‌లో నుంచి అందరినీ ఒక దగ్గరికి చేర్చి, అందరం కలిసి యాక్ట్ చేసి, ఎడిటింగ్ చేసుకొని, మ్యూజిక్లు వేసుకొని, అన్నీ చేసుకొని అది పోస్ట్ చేసిన తర్వాత దానికి వ్యూస్ రాకపోతే ఎంత బాధ ఉంటుందండి.
చాలా బాధ
మరి వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు? మరి వాళ్ళు క్రియేటర్సే, అందరూ కలిసి ఒక గ్రూప్లా క్రియేట్ అయ్యి ఒక వీడియోలో కనపడటం కనపడటమే ఇది చేస్తాను. మరి నేను వాళ్ళకి ఏం ద్రోహం చేశానో తెలియదు. నేను ఈ చేత్తో ఒకళ్ళకి మంచి చేశాను కానీ ఏ రోజు ఎవరికి నేను ద్రోహం చేయలేదండి. కావాలని మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. KV Rao అంటే ఎవరైనా ఒకటే మాట చెబుతాడు, మంచి వ్యక్తి అని చెప్తారు. కానీ ఎక్కడ కూడా చిన్న కాంట్రవర్సీ కానీ బ్యాడ్ కానీ ఎక్కడా నాకు లేదు. ఎందుకంటే
పోనీలేండి, మంచి వారికి ఎప్పుడు మంచి జరుగుతుంది.
కాకపోతే ఎందుకు మరి వాళ్ళ వాళ్ళంత మరి ఎందుకు అంత ఇచ్చేస్తాను నాకు అర్థం కావట్లేదు. మరి నా మీద ఎందుకు అంత కక్ష?
మరి తెలిసిన వ్యక్తులే అయితే అడగలేదా మీరు ఎప్పుడు?
మనం ఎలా ప్రూఫ్ ఏదండి? ప్రూఫ్ లేదు కదా. అంటే ఒక తెలిసింది విషయం అయితే తెలిసింది, కానీ ఎవరో బయటపడరు కదా. అదే అది అలా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ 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 ఈరోజు త్రీ ల్యాక్స్కి వచ్చాను.
అంతే కదా.
ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఇంకేమో దొరుకుద్దో తెలియదు.
<laughs> బట్ ఇప్పుడు వ్యూవర్షిప్ అంతా బాగానే ఉందా?
ఇప్పుడైతే కొంచెం బెస్ట్, అంటే అప్పటి మీద ఇప్పుడు కొంచెం మళ్ళీ నేనే కొంచెం ఏదో ట్రిక్స్ అని ప్లే చేసుకొని జాగ్రత్తగా మళ్ళీ మంచి మంచి కంటెంట్లు తీసుకొని మస్తానం సపోర్ట్ తీసుకొని చేసిన కాడి నుంచి మళ్ళీ కొంచెం ఊపందుకుంది.
ఓకే, పోనీలేండి, బాగానే వెళ్తుందిలేండి, ప్రాబ్లం లేదు.
అది ప్రజెంట్ పర్వాలా.
బట్ మామూలుగా మీరు టీవీ మెకానిక్ అని విన్నాను, అంటే టీవీ ఇది రిపేరింగ్ షాప్ ఒకటి ఉంది, అది రన్ చేస్తున్నారని విన్నాను.
అవునండి, రన్ చేస్తున్నాను.
సో అది రన్ చేస్తూ సడన్గా ఇందులోకి ఒక యూట్యూబ్ స్టార్ట్ చేద్దాము, ఒక మంచి యూట్యూబ్లో ఒక షార్ట్స్ చేసి ఎంటర్టైన్ చేద్దాము అన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే ఈ వర్క్ చేస్తూ అండి నేను టీవీ టెక్నీషియన్గా ఉన్నప్పుడు ఉంటా ఉంటా ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యారు.
హ్మ్.
ఆహ్, అతని ద్వారా ఏమైందంటే అతను అప్పుడు నా దగ్గర కొంచెం బెటర్ పొజిషన్‌లో ఉన్నాను.
హ్మ్.
ఇలా ఫైనాన్స్ బిజినెస్ బావుంటదిరా! బిజినెస్ పెడదాము ఆహ్, అని చెప్పేసంటే ఫస్ట్ నేను భయపడ్డాను.
హ్మ్.
తర్వాత అతను నన్ను మోటివేట్ చేశాడు.
హ్మ్.
సరే అని చెప్పేసి ఫైనాన్స్‌లో దిగాం. దిగిన తర్వాత ఫస్ట్‌లో పర్వాలేదు బాగా వస్తుంది. పర్లేదు బావుందని చెప్పేసి నేనేం చేశాను ఇంకా ఎక్కువ పెట్టుబడి పెట్టేసాను.
హ్మ్.
ఎక్కువ పెట్టుబడి పెట్టేసిన తర్వాత అతను ఏం చేశాడంటే, నేను అతను ఉండేదేమో విజయవాడ వన్ టౌన్‌లో ఉంటారు. నేను వచ్చేసి పెనమలూరులో ఉంటాను.
హ్మ్.
అక్కడికి ఇక్కడికి రోజు రావాలంటే రా నేను వెళ్ళేవాడిని కాదు. సరే మనోడేగా అని చెప్పేసి నమ్మకంతో అతని మీద వదిలేసా బిజినెస్ అంతా.
హ్మ్.
అతను ఏం చేశాడంటే ఆహ్, ఎవరైతే ఆహ్, మంచి మంచికి డబ్బులు కరెక్ట్‌గా ఇస్తారో వాళ్ళకేమో అతను ఇచ్చేసుకున్నాడు.
హ్మ్.
మొండి ఖాతాలని చెప్పి నాకు అప్పచెప్పేసాడు.
ఓహో!
ఆ చెక్కులు నోట్లు ఎప్పటికప్పుడు వాళ్ళకి పలానా వాళ్ళకి డబ్బులు ఇచ్చానని చెప్పేసి వాళ్ళ చెక్కు నోటు తీసుకొచ్చి నాకు అప్పచెప్పడం.
హ్మ్.
అలా చేశాడు. అలా చేసిన తర్వాత నేను నా డబ్బులు రావట్లేదు అసలు ఇంట ఇంట్రెస్టులు రావట్లేదు, అసలు రావట్లేదు ఏంటని చెప్పేసి నేను ఫీల్డ్‌లోకెళ్ళి హ్మ్, మాట్లాడడం మొదలెట్టిన తర్వాత అయన్నీ ఆహ్, మొండి ఖాతాలు కొన్ని అంటే ఐపీ పెట్టేసిన ఖాతాలు అయన్నీ నాకు అప్పచెప్పాడు.
ఓహ్ my!
అప్పుడు ఆ టైంలో కొంచెం భారీ అమౌంటే పోగొట్టుకున్నాను.
బా లాసొచ్చింది.
దాంతో హ్మ్, బాగా లాసొచ్చింది. ఆ టైంలో డిప్రెషన్‌లోకెళ్ళిపోయాను.
హ్మ్.
ఆ డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఒకానొక టైంలో అయితే ఇంక చాలా దూరం వెళ్ళిపోయానులెండి. అక్కడ నుంచి మా నేను మళ్ళీ ఈరోజు ఇలా నిలబడ్డానండి, ఇలా బతికున్నానంటే మా బాబండి.
హ్మ్.
ఆ చివరి టైంలో మా బాబు నా కళ్ళలో కనపడ్డాడు.
హ్మ్. ఏం చేస్తుంటాడు బాబు?
ఆడేంటంటే నేను చిన్న బాబండి. ఇప్పుడు లెవెన్ ఇయర్స్.
ఓహో! ఓకే. ఓకే.
అప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు నేను ఎక్కడికైనా బయటికెళ్తే వన్ ఆర్ టూ డేస్ బయటికెళ్ళానంటే అక్కడ నేను లేకపోతే ఏడ్చేస్తాడు.
హ్మ్.
అట్టా రెండు, మూడు రోజులకి ఇలా ఏడుస్తున్నాడంటే మనం లేకపోతే ఏమైద్ది అని చెప్పేసి అప్పుడు రియలైజ్ అయ్యి, ఛీ!
అంత మంచి అటాచ్‌మెంట్.
ఇది కరెక్ట్ కాదు.
హ్మ్.
మనం నమ్ముకొని మన భార్య, పిల్లలు, మా అమ్మ, నాన్న అందరూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. వచ్చేసి ధైర్యంగా నాకు కాకపోతే ఆ టైంలో నాకు మా మిసెస్ బాగా సపోర్ట్ చేసింది. తర్వాత మా ఫ్రెండ్స్ ఉన్నారండి.
హ్మ్.
అంటే ఈ టిక్‌టాక్ సంబంధించిన వాళ్ళు కాకుండా మామూలు సోషల్ మీడియా వాళ్ళు కాకుండా మామూలు నా ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
నిజంగా దేవుళ్ళండి మా ఫ్రెండ్స్ అయితే. ఆహ్, నాకు నిజంగా నాకు దొరికిన ఫ్రెండ్‌షిప్ నిజంగా దేవుళ్ళంటే అ అర్థం చేసుకోండి.
హ్మ్. <chuckles>
నేను పడిపోయి ఉన్నప్పుడు నాకు చేయూతనిచ్చి నన్ను పైకి తీసుకొచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పటికి ఉన్నారు కానీ కాకపోతే వాళ్ళకి సోషల్ మీడియా అంటే ఇష్టం ఉండదు.
ఇప్పటికి ఉన్నారా టచ్‌లో? <laughs>
నేనేమో ఆ డిప్రెషన్ నుంచి బయటికి వచ్చింది, నన్ను బయట పడేసింది సోషల్ మీడియా.
దీనివల్ల సో, దానికి అడిక్ట్ అయిపోయారు.
నేను దీనికి అడిక్ట్ అయిపోయా.
యాహ్!
వాళ్ళు ఏమంటారంటే అక్కడ నుంచి వచ్చి మళ్ళీ ఇందులో ఇరుక్కున్నావు ఏంట్రా అని చెప్పేసి వాళ్ళకేమో సోషల్ మీడియా అంటే వాళ్ళందరూ కూడా ఒక మంచి పొజిషన్‌లో ఉన్నారండి.
హ్మ్. అదేలెండి.
అంటే ఒకళ్ళు ఒక యోగా మాస్టర్ ఒకాయన, ఒక అతను వచ్చేసి బస్ డ్రైవర్లు ఇద్దరు.
హ్మ్.
ఆహ్, ఇలా ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళు వచ్చేసి ఫ్రూట్స్ బిజినెస్ ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి పొజిషన్‌లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. మీది కూడా మంచి పొజిషనే.
వాళ్ళకేంటంటే ఈ సోషల్ పొజిషన్ అయినా వాళ్ళకి అర్థం కావట్లే.
మీది గు <laughs> మీది కూడా చాలా మంచి పొజిషనే.
ఇది సోషల్ మీడియా అంటే అందరూ యాక్సెప్ట్ చేయరండి. అయితే ఒకానొక టైం వస్తది.
ఆ! హ్మ్.
ఒకప్పుడు నన్ను చూసి నవ్వినోళ్ళే ఈరోజు హాయ్ కనపడగానే హాయ్ అన్న అంటూ వచ్చి సెల్ఫీలు దిగే టైం వచ్చింది.
ఆ!
ఇప్పుడు ఆల్రెడీ దిగుతున్నారు ఇప్పుడు కూడా. చాలామంది ఇప్పుడు కూడా వస్తుంటే కూడా చాలామంది బయట గుర్తుపట్టారు.
హ్మ్. హ్మ్. మరి సంతోషం గదా అది.
అడుగుతున్నారు. అది బావుంటది. సంతోషంగా ఉంటది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఫైనాన్షియల్‌గా మాత్రం ట్రబుల్ అవుతానే ఉన్నాను.
హ్మ్. ఇబ్బందయిపోయింది.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.